Christian Rights అనే ఈ మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మన రెండవ ఛానల్ని తప్పకుండా వీక్షించండి. మీకు నచ్చితే like చేయండి, ఇతరులకు కూడా share చేయండి. అప్పుడప్పుడు చర్చి వర్తమానాలు, అద్భుతమైన సజీవ సాక్ష్యాలు, వార్తా విశేషాలు కూడా ఈ మన ఛానల్లో ప్రసారమవుతున్నాయి. Thank you. God bless you.
ప్రభు అయిన యేసు Kreesthu వారి శ్రేష్ఠ నామములో మన Kreesthu vijayam వ్యూవర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలండి. మీరు, మీ పిల్లలు, మీ ఇరుగు పొరుగు వారు, రక్త సంబంధులు అంతా క్షేమంగా ఉన్నారు కదా? మీరంతా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ కొరకై నా ప్రార్థనలు కూడా ఇదే. అలాగే మీరు కూడా నా కొరకు, నా కుటుంబం కొరకు, సంఘం కొరకు, మన దేశం కొరకు, ఈ సర్వ ప్రపంచం కొరకు భారంతో కన్నీటితో ప్రార్థన చేయాలని మనస్ఫూర్తిగా సవినయంగా మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను. Thank you. విషయాల్లోకి వస్తే మన భారతదేశంలో, మన Telugu రాష్ట్రాల్లో కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ గారు చాలా అత్యున్నతమైనటువంటి సేవలో లక్షలాది ఆత్మలను సంపాదించేటువంటి ఒక మంచి సేవకునిగా ఆయన కొనసాగుతున్నారు అని చెప్పడం అతిశయోక్తి కాదండి. సరే, మనకి మనకి చాలా వివాదాలు ఉండొచ్చు, లేదా సిద్ధాంతపరంగా కొన్ని విభేదాలు ఉండొచ్చు, లేదా వ్యక్తిగతమైనటువంటి కొన్ని కొన్ని విషయాలను బట్టి ఒకవేళ క్రైస్తవ్యంలో ఒకరిని ఒకరు చిన్న చిన్నగా ద్వేషించుకున్నప్పటికీ కొన్ని కొన్ని సందర్భాల్లో ముఖ్య సంఘటనల్లో క్రైస్తవ సమాజం అంతా ఏకతాటిపైకి రావాల్సి ఉంటుంది. ఇది ఎవరూ మర్చిపోకండి. క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి నేను ఈ వినతి మీకు తెలియజేస్తున్నాను. Okay, right. అయితే ఆత్మల సంపాదకునిగా, ఒక మంచి దైవ సేవకునిగా, ఒక మంచి వర్తమానికునిగా కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ గారు ఉన్నారు. దాంట్లో సందేహం ఏం లేదండి. సరే, గతంలో మొదట్లో కొన్ని సంవత్సరాల క్రితం ఆయా సందర్భాల్లో ఆయన విమర్శ చేసినటువంటి విషయాలు కూడా మన ఛానల్లో మీరు చూశారు.
ఎలాగెలాగా ఆ తెరపై ప్రదర్శించే వర్తమానాన్ని ప్రజలు వినటం అన్నదాన్ని నేను వ్యతిరేకించినటువంటి వారిలో నేను కూడా ఒకడినండి. అంటే మా నా యొక్క అభిప్రాయం ఏంటంటే, దైవ సేవకుడు ఖచ్చితంగా అక్కడ ఉండి మాట్లాడాలి, లేదా వేరే వారికి అప్పగిస్తే వారే ఆ సంఘాన్ని నడిపించాలి, లేదా ఆ సేవకుడైన ఆ స్థలంలోకి వచ్చి ఆయా సమయాన్ని బట్టి వర్తమానం అందించి వెళ్ళాలి. ఇది ఆత్మ సంబంధంగా ఉంటుంది, ఇది సంతృప్తికరంగా ఉంటుంది, ఇది దైవ చిత్తం, ఇది వాక్యానుసారం అని నమ్ముతున్నటువంటి వారిలో నేను కూడా ఒకణ్ణి అని మీకు ఈ పాటికే మీకు తెలిసే ఉంటుంది. ఈ విషయంలో తప్ప మరి ఏ విషయంలో కూడా నేను దాదాపుగా ఆయన వ్యతిరేకించలేదండి. ఇకపోతే వ్యాపారం చేసే విషయాల్లో కూడా నేను వ్యతిరేకించానండోయ్. కొబ్బరి నూనె అమ్మడం, కర్చీపులు అమ్మడం, పుస్తకాలు అమ్మడం, సీడీలు అమ్మడం, అమ్మకం చేయటం, దేవుని ఆలయాన్ని వ్యాపారపు టిల్లుగా మార్చడాన్ని కూడా నేను వ్యతిరేకించాను. ఆయనే కాదు, ఎవరు చేసినా దాన్ని వ్యతిరేకించాను. సరే, అయితే ముఖ్యంగా వ్యతిరేకించడం అంటే సుమారు కొబ్బరి నూనె టిన్ అనేటువంటిది పది రూపాయలకి వీళ్ళు తెచ్చి వంద రూపాయలకి అమ్మడం తప్పు కదండి. సరే, కనీసం పది రూపాయలకి తెచ్చిన టిన్ను ప్రార్థన చేసి విశ్వాసంతో ఇంకొక పది రూపాయలు దాన్ని ఖర్చు చేసుకొని ఇవ్వటం న్యాయం ఉంది. అంతేగాని ఏదో పది రూపాయలకి ఇరవై రూపాయలకి తెచ్చి వందకి రెండు వందలకి అమ్మితే ఎట్లాగండి, తప్పు కదా. అట్లాంటి విషయాల్లో న్యాయబద్ధంగా ఆలోచించి నేను కూడా ఖండించడం జరిగింది, మీకు తెలుసు. ఓకే, అదే స్టాండ్ మీద ఇప్పటికి కూడా నేను ఉన్నానండి. ఒకవేళ బుక్స్ ప్రింట్ అవుతాయి, న్యాయబద్ధంగా అమ్మండి, లేదా సీడీలు, లేదా ఇంకేదైనా వీడియోలు, పాటల క్యాసెట్స్, లేకపోతే సీడీలు, డివిడీలు, ఇక రకరకాలు ఏదన్నా అనుకోండి, ఇవన్నీ కూడా న్యాయబద్ధంగా న్యాయసమ్మతంగా అమ్మండి. కానీ లాభాపేక్షతో ఏ పని దేవుని ఇంట్లో చేయొద్దు అన్నది నేను సవినయంగా మరొకసారి బతిమలాడుకొని చెప్తున్నా ప్రతి సేవకుని కూడా. సరే, మనకు తెలిసి మన Telugu రాష్ట్రాల్లో చాలా మంచి అద్భుతమైన సేవకులు ఉన్నారు, ఆత్మల సంపాదకులు ఉన్నారు. నమ్మకంగా దేవుని కోసం కన్నీరుగార్చి ప్రయాసపడి మోకాళ్ళుంచినటువంటి మూలుగులతో విజ్ఞాపన చేసే విజ్ఞాపనకర్తలు దైవజనులు ఉన్నారు. అది మన మన Telugu రాష్ట్రాలకు ఉన్నటువంటి అదృష్టంగా మనం భావించాలి. మన భారతదేశంలో ఉన్నటువంటి సం అదృష్టంగా మనం భావించి సంతోషించాలి ప్రభువుని బట్టి. అయితే ఇది మీకు బ్యాడ్ న్యూస్గా చెప్పాలో గుడ్ న్యూస్గా చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదండి. ఏంటంటే సుప్రీంకోర్టు అనేటువంటిది మరి కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ గారికి షాక్ ఇచ్చింది అంటూ ఒక నోటీస్ వచ్చిందండి. దాని వివరాలు మీ దగ్గరికి తీసుకొస్తున్నాను. మీరు చూసిన టైటిల్ ఓకే, తమ్మనైల్ ఓకే కనుక ఒకసారి ఆ విషయాలు ఏంటన్నది మనం మరి కాస్తంత క్లుప్తంగానే మీకు వివరించే ప్రయత్నం చేస్తాను, చూద్దాం.
గుంటూరు జిల్లా నంబూరులో చేపట్టిన కల్వరి టెంపుల్ నిర్మాణంపై అభ్యంతరాలొచ్చాయి. అనుమతులు తీసుకోకుండా నిర్మిస్తున్నారంటూ జై భీమరావు భారత్ పార్టీ కృష్ణా జిల్లా అధ్యక్షుడు సురేష్ కుమార్ వేసిన పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. పంచాయతీరాజ్ బిల్డింగ్ రూల్స్ ప్రకారం జిల్లా కలెక్టర్ అనుమతి లేకుండా వందల కోట్ల రూపాయలతో ప్రమాదకర కట్టడాలు చేపట్టారని పిటిషనర్ వాదనలు వినిపించారు. రాజకీయ నాయకుల అండదండలతో కల్వరి టెంపుల్ నిర్మిస్తున్నారని అడ్వకేట్ వాదించారు. తక్షణం నిలిపివేయాలని న్యాయస్థానాన్ని కోరారు.
ఈ వార్తా కథనంలో ఏం రాశారంటే, కల్వరి టెంపుల్ సతీష్కు హైకోర్టు షాక్ అని టైటిల్ పెట్టారండి. గుంటూరు జిల్లా నంబూరులో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన కల్వరి టెంపుల్కు ఇటువంటి ప్ర ఎటువంటి ప్రభుత్వ అనుమతులు లేవు అంటూ జై భీమ్ రావ్ భారత్ పార్టీ కృష్ణా జిల్లా అధ్యక్షులు పరస సురేష్ కుమార్ హైకోర్టులో వ్యాజ్యం దాఖలు కాగా, అంటే ఈ ఈ సురేష్ కుమార్ అనేటువంటి ఆయన హైకోర్టులో ఈ వ్యాజ్యాన్ని వేసినట్టుగా ఉన్నారండి. దీనిపైన హైకోర్టు విచారణ జరిపించడం జరిగింది, విచారణ జరిపింది. Right. Andhra Pradesh Panchayati Raj building rules ఇరవై ఆరు ప్రకారం జిల్లా కలెక్టర్ అనుమతి లేకుండా వందల కోట్లతో కట్టడాలు నిర్మించారన్న పిటిషనర్ తరపున ప్రముఖ న్యాయవాది జడ శ్రవణ్ కుమార్ వాదనలు వినిపించారు. సిఆర్డిఏ మరియు రెవెన్యూ అధికారుల నుండి ఎటువంటి అనుమతులు లేకుండా ప్రమాదకరమైన కట్టడాలు నిర్మించటం చట్టవిరుద్ధమని న్యాయవాది జడ శ్రవణ్ కుమార్ వాదించారు. అంటే ప్రమాదకరమైన కట్టడం అన్న దాంతో నేను ఏకీభవించట్లేదండి ఈ వాదనతో. కాకపోతే క్రైస్తవ్యానికి ఆ చుట్టుపక్కల ఉన్న బేదలైనటువంటి సేవకులకు ఇబ్బంది కలుగుతోంది. ఏదో ఆ గిఫ్ట్ అని ఈ గిఫ్ట్ అని అందంగా కట్టి అలంకరించి ప్రజలను ఆకర్షించుకోవటం, చుట్టుపక్కల ఉన్న చర్చీలను ఆయనకి తెలుసో తెలియకుండా అనగదొక్కేస్తున్నటువంటి పరిస్థితుల్లోకి చర్చిలు వెళ్ళిపోతున్నాయి. ఇది మన వేదన. వారు ఒక టెంపుల్ కట్టారంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న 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 చితక సేవకులందరూ కూడా చితికిపోతున్నారు, ఆటోమేటిక్గా అక్కడికి ఆకర్షించబడుతున్నారు. ఒకవేళ వాంటెడ్గా ఆయన అన్యాయం చేయకపోయినా ఆయన చేస్తున్న ఈ పనిలో చాలా దారుణం, అన్యాయం ఉందనేది నా భావన. మీకు అర్థమైందండి? అది కూడా మరి ఆయన వచ్చేమన్నా అక్కడ సేవ చేస్తారా? రారు. తెర మీద ప్రసంగం చూడాల్సిందే. సరే, ఆయననే కాదండి, తిరిగిటు ఈయన కూడా ఎవరండి, స్టీఫెన్ పాల్ గారు కూడా అలాగే చేస్తున్నట్టుగా మరి నాకు తెలిసింది. ఇలాగా తెర మీద కట్టి సేవ చేయటం అంటే అక్కడ అసలు సేవకులు లేరని కాదు, అక్కడ తాత్కాలికంగా సేవకులు ఉంచుతున్నారు. కానీ వారు వచ్చి వాక్యం అందించాలి కదా. అలా కాకుండా తెర మీద చూసి ఇక సంతోషపడి ఇక అయిపోయిన తర్వాత ఆ ప్రార్థన చేసుకుని అక్కడ ఉన్న సేవకులు ఏదో వారికి తాత్కాలికంగా ఉపశమనంగా ప్రార్థన చేసి పంపిస్తున్నారు. దీనికి ఫస్ట్ నుంచి కూడా నేను వ్యతిరేకమే. ఇప్పుడు కాదండి, ఒక ఐదారు సంవత్సరాల నుంచి దీనికి వ్యతిరేకంగానే కొంతమంది అచ్చంగా పోరాటం చేస్తున్న వాళ్ళు ఉన్నారు, కోర్టులకు ఎక్కిన వాళ్ళు ఉన్నారు.
సేమ్ ఇదే రీజన్తో కోర్టుకు వచ్చారు. అయితే నంబూరు విషయంలో ఇదేదో ప్రమాదకరమైన కట్టడి కట్టడం కట్టారు, అనుమతులు లేకుండా కట్టారు అంటే ప్రమాదకరమైనది కాదు, ప్రజలకు మంచిదే, ఒక మంచి మార్గంలోకి తెచ్చేది ఈ కట్టడి అంటే చర్చి నిర్మాణం అన్నటువంటిది ప్రమాదం కాదు, ఎన్నటికీ కానేరదు, మంచిదే. కాకపోతే క్రైస్తవ సమాజానికి నష్టం కలిగిస్తున్నది మా బాధ. ఒకవేళ ఈ సిఆర్డిఏ అధికారులు మరి అధికారులతో ఏదో కుమ్మక్కై లేకపోతే వారు కలెక్టర్ గారి అధిక మరి అనుమతులు లేకుండా, కొన్ని అనుమతులు లేకుండా, చట్ట అనుమతులు లేకుండా ఏదైనా కడితే దానికి మనం చేయగలిగింది ఏం లేదు, అది తప్పే, అక్కడ తప్పు పట్టవచ్చు. కానీ ప్రమాదకరమైన కట్టడం అంటే మాత్రం నేను ఖచ్చితంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాను. Right.
No! God, please, no! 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 No!
Panchayati Raj నిబంధనలకు అనుగుణంగా ఎటువంటి అనుమతులు తీసుకోకుండా రాజకీయ నాయకుల అండదండలతో కట్టడాలు నిర్మించారన్న పిటిషనర్ వాదనతో కోర్టు ఏకీభవించింది. ఇది చాలా దురదృష్టకరం అండి. మరి దీనికి మనం చేయగలిగింది ఏం లేదు. తక్షణమే ఆ కట్టడాలను కూల్చివేయాలి అంటూ పిటిషనర్ కోరగా పిటిషనర్ న్యాయవాది వాదనలు పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం తక్షణమే కల్వరి టెంపుల్ యాజమాన్యానికి నోటీసులు జారీ చేసింది. విచారణ నాలుగు వారాలకు వాయిదా వేసింది. అంటే దాదాపుగా మరి నాకు తెలిసి ఆ చర్చిని కూడా మూత వేస్తారు అని నేను భావిస్తున్నాను ఇక. ఎందుకంటే అక్కడ కూడా ఈ కాకినాడ ప్రాంతంలో ఎక్కడో ఇదే జరిగిందండి, దానికి కూడా మూతలు వేసేసారు. ఏదో ఏదో రీజన్ బట్టి ఆ కల్వరి టెంపుల్ మూతలు పడిపోయిందని ఆ మధ్య వార్తా కథనం చూసాము. కర్నూలులో కూడా వివాదం నడుస్తుంది, అట్లాగే ఇప్పుడు గుంటూరులో కూడా వివాదం నడుస్తుంది. దీన్ని బట్టి కల్వరి టెంపుల్ సతీష్ గారు ఒకసారి ఆలోచించండి. మీకు మేము వ్యతిరేకం కాదు, కానీ ఇలాగున తెర సంఘాలు కట్టి స్థాపించడం అన్న దానికి మేము పూర్తిగా వ్యతిరేకమే. ఎంతో మంది దీన సేవకులు కన్నీళ్లు గారుస్తున్నారు, మా అయ్యో మా విశ్వాసులు వెళ్ళిపోయారు, చెదిరిపోయారని. వారి ఉసురు తగులుతుంది అంటామే, అట్లాగా మీకు ఇట్లా ఎదురవుతుంది. ఇది దేవుని చిత్తం కాదేమో ఆలోచన చేసుకోండి. ఇలా కట్టే ప్రయత్నాలు మానండి. మీరున్న స్థలంలో ఇంకా పెద్దదిగా చేయండి. ఇప్పుడేదో ఒక మూడు లక్షలు అంటున్నారు, పది లక్షలు అయ్యేటట్లుగా చేయండి, కోటి మంది అయ్యేటట్లుగా చేయండి. మా అందరి సహకారాలు ఉంటాయి, మా అందరి ప్రార్థనలు మీకు తోడుగా ఉంటాయని మేము ధైర్యంగా చెప్తున్నాం. ఓకే, సరే, ఈ విషయంలో ఆనందించాలా, ఈ విషయంలో బాధపడాలా నాకు అర్థం కావట్లేదు. వాస్తవంగా ఈ విషయానికి నేను వ్యతిరేకించే వ్యక్తినేనండి. అయినా నేను సంతోషపడలేకపోతున్నాను. ఎందుకంటే ఒక దేవుని మందిరం కదా, బ్రేక్ అవటం ఏంటి, బ్రేక్ అవుతుందేమో, ఖచ్చితంగా చేస్తారని నేను భావిస్తున్నాను. సో కనుక ఈ విషయాల్లో నాకు కాస్తంత విచారంగా ఉంది. సరే, ఇది ఒక విధంగా న్యాయమే అని కూడా అనిపిస్తుంది. ఓకే, దీని మీద మీ అభిప్రాయాలు తెలియచేయండి. Thank you, God bless you.
రాజకీయ నాయకుల అండదండలతో కల్వరి టెంపుల్ నిర్మిస్తున్నారని అడ్వకేట్ వాదించారు. తక్షణం నిలిపివేయాలని న్యాయస్థానాన్ని కోరారు. ధర్మాసనం కల్వరి టెంపుల్ యాజమాన్యానికి తక్షణమే నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను నాలుగు వారాలకు వాయిదా వేసింది.
అంటే మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శివ అందిస్తారు. శివ, ఈ అంశానికి సంబంధించి అప్డేట్స్ ఏమున్నాయి?
ప్రియ, మొత్తం మీద చూసుకుంటే గుంటూరు జిల్లా నంబూరు పరిసర ప్రాంతాల్లో కల్వరి టెంపుల్ పేరుతో ఒక భవనాన్ని భారీ స్థాయిలో కూడా భవనాలు నిర్మిస్తున్నారు. వందల కోట్ల రూపాయలు విలువ చేసే భవనాలు అనుమతి లేకుండా ఇటు గ్రామ పంచాయతీకి సంబంధించి అలాగే సిఆర్డీఏకి సంబంధించి, ఎందుకంటే అమరావతి రాజధాని ప్రాంతానికి సంబంధించి సిఆర్డీఏ ప్రాంతానికి సంబంధించి అనుమతులు లేవు. అలాగే
Please subscribe our YouTube channel Kreesthu Vijayam.
Kreesthu Vijayam అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మన వీడియోలను లైక్ చేయండి, share చేయండి, comment చేయండి.
మన Kreesthu విజయం అనే ఛానల్లో ఆధ్యాత్మిక సందేశాలు, మంచి మంచి సాక్ష్యాలు, వార్తా విశేషాలు ప్రచురింపబడుతున్నాయి.
తప్పక వీక్షించండి, దీవెనలు పొందండి.
Please like, share, comment our videos.
Don't forget to subscribe Kreesthu Vijayam.